సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్తో ఎలాంటి అంచనాలు లేకుండా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన anil ravipudi నెక్స్ట్ సంక్రాంతికి కూడా తన సినిమాని రెడీ చేసేలాగే ఉన్నాడు. గత ఏడాది సెప్టెంబర్లో వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం మొదలుపెట్టి ఈ సంక్రాంతికి అంటే కేవలం 4 నెలల సమయంలో సినిమాని రెడీ చేసి రిలీజ్ చేసి హిట్ కొట్టాడు anil ravipudi. ఇక తన తదుపరి చిత్రాన్ని anil ravipudi మెగాస్టార్తో చేయబోతున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సీనియర్ హీరోలతో సెట్స్ మీదకి వెళ్తున్న anil ravipudi ప్రతి హీరోకి హిట్ ఇస్తూ వస్తున్నాడు. ఇప్పుడు మెగాస్టార్తో anil ravipudi mark comedy, Chiranjeevi mark యాక్షన్తో కలిసి సినిమాని చేయబోతున్నాడు. చిరు anil ravipudi కాంబోకి sankranthi alludu title అయితే బాగుంటుంది అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు anil ravipudi చెవిన పడితే అదే టైటిల్ పెట్టి వచ్చే సంక్రాంతికి సినిమాని రిలీజ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు. చూద్దాం, రౌడీ అల్లుడు చిరు sankranthi alludu అవుతాడేమో.